అదేంటి అలా చూస్తున్నారు? ఇష్టం లేదా?
అ- అదేం లేదంటే మీ ఇష్టం.
Okay, thank you. అప్పుడు చెప్పింది గుర్తుందిగా? ఎవరెవరు ఏం తీసుకొచ్చారో వాళ్ళే నాకు స్వయంగా పెట్టాలి. నైస్ శారీ, ఈ కలర్ నాకు చాలా ఇష్టం. Thank you. మరి నువ్వే కట్టాలి.
ఆ? ఉమ్.
నీకు చీర కట్టడం వస్తుందా?
ఆ, రాదాంటీ.
మరి ఎలా? సరే, నేను నేర్పిస్తాను. నేను చెప్పినప్పుడు కట్టు. ఓకే?
Okay aunty.
ఉమ్?
నీ అబ్బా,
ఆ?
వీడేం తెచ్చాడో.
Wow, nice colour. Thank you.
Um, okay.
ఇవ్వు.
ఆ? బాడీ మొత్తం తడిమేద్దామనే.
పుట్టినా కొడక.
ఇదేంటి నువ్వు బ్రా తీసుకొచ్చావు, వేయగలవా?
హండ్రెడ్ పర్సెంట్ వేయగలను.
నేను అనుకున్నా ఇలాంటివేవో తెస్తారని.
ఉహుం.
మీ అబ్బాయిలున్నారే, పైకి మాత్రం తెలియనట్లే ఉంటారు. సరే, మీ అందరికీ ఏం కావాలో నాకు అర్థమైంది.
నేనిప్పుడు రూమ్లోకి వెళ్తా, వన్ బై వన్ అందరినీ పిలుస్తా. కానీ మీరు తెచ్చిన గిఫ్ట్ మీరే స్వయంగా పెట్టాలి.
ఓహో,
అబ్బా.
ఓకే?
ఓకే.
ఓకే.
బా.
మ్మ్.
ఆ. ఆ. బా. ఆ. బా. ఆ. ఆహా.
మ్మ్. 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 మ్మ్.
బా.
వచ్చాడా? చూస్తున్నాడు.
ఏంట్రీడు?
మ్మ్.
ఆ. ఆ.
ఆ?
ఆ?
ఆ.
ఏమైందిరా?
ఏమైందిరా? ఏం చేసావురా?
ఆహా.
ఆ?
ఆ. ఆ. ఆ.
ఛ! ఛ!
ఉమ్. ఉమ్. ఆ.
ఆ? మ్మ్. ఆ? మ్మ్. కక్కుర్తున్నా కొడక.
ఎలా వేయాలి ఇది? నాకు దీన్ని ఎలా వేయాలో తెలియదు మేడం.
నువ్వే కదా తెచ్చింది.
ఆ, ఉమ్. ఆ, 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 ఉమ్.
ఆహా. ఆ. ఆ, ఏముందిరా? ఆ. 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 ఆ.
మీ అందరికీ ఏం కావాలో నాకు బాగా అర్థమైంది. నాకు కూడా ఒక ఆశ ఉంది, అది మీరే తీర్చాలి.
ఉమ్.
మీరు ఎలాంటి గిఫ్ట్ అయితే తెచ్చారో నేను కూడా ఏదైనా ఒకటి ఇస్తాను.
ఉమ్.
ఆ, ఓకే.
అందరూ రెడీగా ఉండండి, కొంచెం టైం ఉంది. ఓకే?
ఉమ్.
ఆ. బా. ఉమ్. ఉమ్. ఆ.
చాలా టెన్షన్గా ఉంది, చెప్పండి.
మేడం మాకేమిస్తారో చెప్పండి మేడం, ప్లీజ్ మేడం,
రాత్రి అవుతుంది, రండి మేడం.
ప్లీజ్ రండి మేడం.
రే నాకు ఫస్ట్ నుంచి డౌటేరా, మనం వన్ స్టెప్ వేస్తే ఆంటీ టెన్ స్టెప్స్ వేసి మనల్ని కవ్విచ్చిందిరా.
రే వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను రా, ఇంట్లో ఆంటీ తప్ప ఎవ్వరు లేరురా, అస్సలు అనుమానం రాలేదురా.
రేయ్, ఇక్కడ నుంచి బయటపడేది ఎలారా?
చెప్పింది కదరా, ఒక్కొక్కరు వచ్చి. రే పదండ్రా
రే
పోదారా.
పదండ్రా. రే ఇంట్లో ఈ డోర్ కాకుండా బయటికి వెళ్ళడానికి వేరే డోర్ ఏమైనా ఉందారా?
ఉంది.
ఉందా? Thanks.
పైకి వెళ్ళడానికి. చూడండి, ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అనే ఆలోచన వదిలేయండి. ఇక్కడి నుంచి వెళ్ళలేరు. నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. ఇలా చెయ్యటం చెయ్యకపోవడం మీ చేతుల్లో ఉంది. నాకు వెయిట్ చేయడం అస్సలు ఇష్టం లేదు. త్వరగా డెసిషన్ తీసుకోండి. మీలో ఎవరొస్తారో మీ ఇష్టం. నేను పైన వెయిట్ చేస్తుంటాను.
అరే ఏదో ఒకటి చెయ్యండి రా.
ఇక్కడ కాదురా, ఇక్కడ కలిసి చేయరా.
రేయ్, త్వరగా వస్తారా లేక నన్నే రమ్మంటారా?
వస్తాం, లేకపోతే చస్తాం కదా. బ్రాదర్చి నువ్వే కదరా, వెళ్ళి విప్పమంటుంది, విప్పుపో.
ఇంతకీ ఆంటీ ఏ గిఫ్ట్ ఇస్తుందని టెన్షన్తో చస్తున్నాను రా. దేవుడా, ఎలాగైనా నువ్వే కాపాడాలి.
ఎరా గిఫ్ట్ తెచ్చినప్పుడు దేవుడిని తెచ్చేవారా, ఇప్పుడు దేవుణ్ణి కాపాడమంటున్నావు. దీనికి ఇలా కాదురా, దీనికి దీనికి రే దీనికి కట్టమగుడు నువ్వేరా, నువ్వే చూసుకోవాలరా. ఎల్రా దెబ్బకి పైకి వెళ్ళిపోవాలి. ఎల్లో ఎల్లో.
రే మన బ్యాచ్లో దమ్మున్న మగడు నువ్వేరా, నువ్వు వెళ్ళరా పైకి, మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడి నుంచి చూస్తాం, నువ్వు వెళ్ళరా పైకి, చూడాలి రోజు మేము ఇక్కడి నుంచే చూస్తాం, నువ్వు వెళ్ళరా పైకి.
అరే నేనంత మొగోని కాదురా, నేను వెళ్ళలేనురా.
ఆ రోజు గిఫ్ట్ తెమ్మంటే మా ఇంట్లో ఫెస్టివల్ ఉంది, పొట్లకాయ పులుసు ఉంది అన్నావు, ఇప్పుడేమో బ్రా తీసుకుని వచ్చావు. వెళ్ళమంటే వెళ్ళంటున్నావు.
ఏయ్ త్వరగా రారా.
ఏ ఆగలేవా? ఇక్కడ లేవడం లేదు, వస్తా బాగు.
ఏంట్రా ఏదో లెవ్వట్లేదు అంటున్నావు? ఇక్కడ నేను మాత్రమే మాట్లాడాలి. నేను చెప్పింది చెయ్యండి. రేయ్, నాకు ఈరోజు మూడ్ లేదు, రేపు రండి. చెప్పింది గుర్తుంది కదా?
గుర్తుంది, మర్చిపోయే మ్యాటర్ అది.
రండి, ఈ రోజుతో మనమందరం హాయిగా ఉందాం. ఇక నాకు అన్ని కోరికలు ఈ రోజుతో తీరిపోతాయి. మీరు కూడా వెళ్ళిపోవచ్చు. నలభై సంవత్సరాల నుంచి ఎదురు చూసా, చివరికి మీరు దొరికారు. ఇక మొదలు పెడదామా?
భయపడుతున్నారా? ఈ రోజు కోసమే ఎంతో ఎదురు చూశాను. నా నిజ స్వరూపం ఇదే. ఈ రోజంతా ఇలాగే ఉంటాను. అందరం కలిసి ఎంజాయ్ చేద్దామా? ఇన్ని రోజులు మీకోసమే యవ్వనంగా కనిపించాను. ఈ రోజంతా ఇలాగే ఉంటాను. రొమాన్స్ చేసుకుందాం, లాస్ట్ రోజు కదా.
ఛీ ముసల్దా.
ఛీ
పదండి పైకి పోదాం.
ఏంటి
పైకా? ఆహా, పైన హాల్లోకి. కమ్ము.
ఛీ ముసల్ది.
ఏ నీతో కిస్సు పెట్టించుకోవాలని ఉందిరా, ఒక కిస్సు పెట్టవా?
చిచి
దీనికే ఇలా అంటే ఎలా? వాడితో ఒళ్ళంతా ముద్దులు పెట్టించుకోవాలని ఉంది.
చిచి.
మీకేమన్నా తీరని కోరికలుంటే చెప్పండి, తీరుస్తా.
మేమేమన్నా దెయ్యాలమా తీరని కొరకులు ఉండటానికి? మాకు జస్ట్ ట్వంటీయే, ఇంకా చాలా ఏజ్ ఉంది.
అలా అనుకోకండి, ఎప్పుడైనా చావచ్చు, ఎప్పటికైనా కోరికలు తీర్చుకోవలసిందే.
మాకు కోరికుంది.
మాకు కోరికుంది.
నాకు కూడా.
ఏంటో చెప్పండి.
దేవకన్యలు అంటారే, వాళ్ళని ఎప్పుడు మేము చూడలేదు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవిని చూసాం. అలాంటి అందమైన అమ్మాయితో ఎంజాయ్ చేయాలని మా కోరిక.
మంచి కోరిక. ఇన్ని రోజులు నేను చెప్పినట్టు మీరు చేశారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు నేను చేస్తాను.
కర్మరా నాయనా.
Good morning. ఏంటి అందరూ ఇక్కడ నిద్రపోయారు? ఏంటి అలా చూస్తున్నారు? హలో.
రాత్రి మీరు
ఓ అదా, చాలా నిద్ర పట్టేసింది, నిద్రపోయాను.
అంటే మీకేం గుర్తులేదా?
నిద్రపోయాక ఏం గుర్తుంటుంది? ఎందుకలా అడుగుతున్నారు?
అంటే అది
నీ అబ్బా మర్చిపోయింది మళ్ళీ చెప్తావారా నువ్వు? అంటే మాకు బాగా నిద్ర పట్టిందని చెప్తున్నాడు అంతే కదరా?
రూమ్లో పడుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు పడుకున్నారు?
ఓకే మేడం, మేము వెళ్తాము, రేపు కలుద్దాం, ఓకేనా?
నాకు చాలా బోర్ కొడుతుంది, ఉండిపోవచ్చు కదా.
మేము వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాం, ఓకేనా మేడం?
త్వరగా వచ్చేసేయండి, ఓకేనా?
ఏ టైంకి రమ్మంటారు?
అబ్బా
గంట ఇటైనా కావచ్చు, గంట అటైనా కావచ్చు, ఓకేనా మేడం?
నీ అబ్బా నేను చెప్తాను అటు ఇటు నువ్వు రారా, నీ అబ్బా రా.
గుర్తుంది కదా? పగలు నేను ఇలానే ఉంటాను, ఏమి అనను. రాత్రి పన్నెండు అయ్యిందా నాలో ఉన్న కోర్కెలు విచ్చుకుంటాయి. మీ అంతట మీరే రావాలి, లేదనుకో నేనే మీ ఇంటికి వస్తా. నేనొచ్చాననుకో.
తెలుసు, మీరు చెప్పేది ఏంటంటే
ఏంట్రా నువ్వు చెప్పేది? అనిల్ అంబానీ వచ్చి బ్లాంక్ చెక్ ఇస్తే రెండు వందల రూపాయలు రాసుకున్న ఎదపు నువ్వు. ఏంట్రా నువ్వు చెప్పేది? నేను చెప్తే పదా.
మాకు తెలుసు మేడం, కరెక్ట్గా లెవెన్ థర్టీకి వచ్చేస్తాం.
బతికేవరా బాబు.
రే వద్దురా బాబు, పోయి పోయి దయ్యం చేతిలో చిక్కున్నాం. అది పక్కా కాంపిసాచి అయి ఉంటుందిరా.
రే అందరూ లాంగ్ టూర్ జంప్ అయిపోతారా.
ఎక్కడికి రా వెళ్ళేది? చెప్పింది కదా మీరు వస్తే ఓకే, అదే నేను వచ్చాననుకో డిటిఎస్లో చెప్పింది కదా.
రే అది వచ్చిందనుకో మన ఇంట్లో రచ్చ రచ్చేరా.
రేయ్, నాకు ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా అది?
ఏంట్రా అది?
రేయ్, నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఒక చందమామ కథ బుక్లో చూసి చదివాను. ఇదొక హీరో కథ. ఆ కథనే డైరెక్టర్ విఠలాచార్య సినిమా కూడా తీశాడు. ఒక దెయ్యం చేతులను తప్పించుకోవడమే కథ.
సూపర్ రా, మనకి ఇంకా భయమే లేదురా.
ఇప్పుడు ఆడుకుంటాను చూడరా దెయ్యాన్ని.
టూ ఓ క్లాక్ ఎందుకురా, ఇప్పుడే పోదాం పదండి.
రై ఆగండ్రా, మన ప్లాన్ దానికి తెలియకూడదు.
ఓ
ఆంటీ చెప్పినట్లు మనం ఫ్రెష్గా రెడీ వెళ్దాం. భయం భయంగా వెళ్దాం. ఎవరిని ముందు పిలుస్తుందో తెలుసుకుందాం.
డన్ రా.
దండ్రా.
డన్ రా.